బాగా చూడండి.
గుణపం ఎక్కడే కదా పెట్టాను. నేను టోటలీ మర్చిపోయినా ఏంటి?
బొమ్మలు ఏం దొరకలే అంట, అందుకే నాతో ఆడుకుంటుంది.
మొత్తం 500 కొబ్బరికాయలు బాబాయ్. కావాలని లెక్కెట్టుకో.
ఒప్పుకోలేరా బాబు. ఇదిగా కాయకి 4 రూపాయలు లెక్క, 2000. వస్తానమ్మా.
<laughs>
అరే
శ్రీకాకుళం శ్రీనివాసులు రాములూరు పట్టాభిషేకానికి 200 కాయలు కావాలన్నాడు, ఇచ్చేసలే.
బాగా ఈ జడ. ఆడుకోవడానికి బొమ్మలు ఏం లేవంట, అందుకే నాతో ఆడుకుంటుంది
రే, అది కాదు
పాలు పెట్టడం అయింది.
మా చిట్టి తల్లి.
గిరిగాడు వచ్చి అటుపోతా అన్నాడు.
హనుమంతు,
లెక్కలకి మంచి గిరాకీ ఉందంటే కాశీగాడు చెప్పాడు.
అరే అరే, మళ్ళీ వేసి మళ్ళీ కూడా మళ్ళీ బుడి తల్లి మళ్ళీ కూడా
వ్యాపారం కూడా బాగా నడిపోతుంది. ఏదో అమ్మేసి డబ్బులు చేసుకుందాం. కాశీగాడు గుర్తొచ్చింది, మనం అల్లాడి పాల వ్యాపారం తెగనడిచేస్తుంది. ఈసారి ఏకంగా డైరీ పెట్టేస్తా అంటున్నాడు.
దగ్గర మళ్ళీ పోతావు, మళ్ళీ కూడా మళ్ళీ.
ఆడి కానీ డైరీ పెట్టాడంటే ఇంకా తట్టుకోలేం. ఆకలేస్తుంది, ఇంటికైనా ఉండేవా లేదా?
ఇప్పుడే వండేస్తా.
అందుకేనంటారమ్మా ఇంట్లో ఏ తీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే అల్లరి కాదు, తండ్రికి ఆనందమని.
ఏం చెట్టే ఎలా పెట్టు. ఆకలి దంచేస్తుంది. ఉప్పు కారం సరిపోయిందా?
మళ్ళీ ఉడికిరా లిక్కి, మళ్ళీ ఉడికేదని కొప్పు మళ్ళీ ఎంటికలు బాగదు.
ఏంటి చూస్తున్నావు? ఇది నేనే చేయాలా?
మీ ఇళ్ళల్లో ఎవరైనా రాక్షసులు ఉంటే చెప్పండి. మా చిట్టి రాక్షసుని నాతో ఆడుకుంటుంది.
ఏంటండి ఎన్నిసార్లు చెప్పాలి మీకు? పక్కన చేసుకోదు. ఈయన నన్ను కూడా నీతో పాటు ఇంటికి వచ్చేయమంటున్నారే.
ఎవరు చూస్తలేరా అమ్మా?
అయినా నేను నీతో పాటు రావడం ఏంటి? అసలుకే ఇప్పుడు ఊర్లో ఎవరికి పట్టం వచ్చా నేనే దగ్గర చూసుకోవాలి.
ఎవరు కొట్టినారు?
అలాంటిది ఇప్పుడు ఊరు వదిలేసి మేము పట్టణం అంటే కుదరతాయని ఎన్ని పనులు ఉన్నాయి. కష్టమని చెప్పేహా అంతే.
ఊకున్నానా? చేతి అట అడ్డం పెట్టకూడదు. నీట్గా ఎయ్యి. బొమ్మ కట్లనే వేసేది. నీ చేతిరా నువ్వు.
ఇందు మూలంగా యావన్ మంది ప్రజానీకానికి తెలియజేయనిది ఏమనగా, రేపు అంజనాద్రిలో ఎలక్షన్ల కోసం నామినేషన్లు జరుగుతున్నాయి.
చిన్నగారా?
ఈసారి గురి తప్పదండి అయ్యా.
అంతేనా? బొమ్మకు అంతేనా వేసేది?
అంజనాద్రిలో మొట్టమొదటిసారిగా నాయకుడిని జనమే ఎన్నుకునే రోజొచ్చింది. ఈ మార్పుకి కారణం మన హనుమంతే.
అంతేనా? మసాజ్ చేయి మళ్ళీ
ఇంతకాలం మనం తనని ఎందుకు పనికిరాని ఒక వెధవలా చూసాం.
బాగా మసాజ్ చేయి మళ్ళీ.
జీవితం బయటకొచ్చి దొంగలా చేశాడు.
అయితే వాడే బతుకు నిలబెట్టి మాస్టర్ గారు ఉన్నారుగా, మాస్టర్ గారిని నిలబెట్టేద్దాం.
ఎట్లా తలకాయకి తలకాయ మసాజ్ చేయాల?
మన పిల్లలు చక్కదిద్దినట్టే మన ఊరిని కూడా చక్కదిద్దుతారు.
తల తల వత్తు, తల వత్తు. అట్లా.
ఇంకా పోటీ పెట్టాడు బాబా, ఎంకరేజ్ చేసండి.
ఉన్నాను.
ఎవరైనా గెలుపుకుంటేస్తున్నా.
అందుకే ఇంటికి అది లైవ్ రా. అందుకేనండి ఇంట్లో చిట్టి తల్లులు ఉంటే అందరూ మంచిగా చూసుకుంటే
అంటే అట్లాంటి కటింగ్ కావాలా?
ఆడపిల్లలు అంటే బంగారు తల్లులమ్మా.
ఏ పిచ్చికోడు, ఎలక ముందు అమ్ముకునేవాడు నీకెందుకు ఎలక్షన్స్?
My dear క్యాంపెయినరా, నన్ను గెలిపించినట్లయితే నెల నెల మధ్యాహ్నం ఇప్పుడు పెడుతున్న పథకం ప్రకారం మీకు 2 కిలోల చింతపండు, 5 కిలోల కందిపప్పు ఉచితంగా ఇస్తా.
massage చేయి, మసాజ్ చేయి, బాగా మసాజ్ చేయి.
వీడు చేస్తే మనం అడుక్కు తినాలి.
నాకు ఇష్టం లేదు మరి.
బడి పంతులు గెలిపిస్తే చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందని పాటలు నేర్పిస్తాడు.
మా ఇంట్లో బొమ్మలు లేవు కదా, అందుకే నేనే బొమ్మని.
అదే ఈ బొట్టు పెద్దోడు గెలిపిస్తే పొట్టు పొట్టు కేకలేసుకున్న చిలకమ్మలతో మిమ్మల్ని కుట్టిస్తాడు. గుర్తు పెట్టుకోండి, నా పేరు గున్నేశ్వరరావు, నా గుర్తు
ఏంది అట్లా వేస్తున్నావు? మసాజ్ చేయండి తలకు మసాజ్.
ఏనుగు. కొట్టండిరా.
అక్కడ చూడు, అక్కడ ఫోన్కి చూడు.
వద్దు నాయనా.
మీ గంగమ్మ వాడు ఏమో పెట్టినాడే, ఏ కోడలి పిల్ల అంటారే విక్కీ. అద్దో ఏ కోడలి పిల్ల అని పెట్టినాడు గంగమ్మ వాడు.
ఎక్కడ?
కింద చూడు, ఈడ ఏముంది? ఏ కోడలి పిల్ల, హాయ్ మామయ్యను.
అది కాదు, చూపి ఎక్కడ?
నువ్వు హాయ్ అని చెప్పు, వాడు చూస్తుంటాడులే. మామయ్య హాయ్.
నాన్న.
గంగగాడు పెట్టినాడు కదా.
ఎక్కడున్నది?
ఈడ చదువు ఇంగ్లీష్, ఈడ అన్ని ఇస్తుండు. అద్దో గంగమామ అద్దో.
గంగాధర్ ఏంటిది?
చదువు హాయ్ కోడలి పిల్ల.
ఎక్కడ?
ఈడ చదువు, ఈడ అద్దో.
ఏ కోడలు పిల్లనా?
మీ పేరు?
ఒక అమ్మాయి కెరియర్ కోసం అబ్బాయి తోడు రాకూడదా? ఉంటే సరైన ప్రారంభం డ్రీమ్ ప్లాట్ఫామ్. అమ్మమ్మ పాపిడి బిళ్ళ నా స్టైల్ ఇప్పుడు స్మూత్ మరియు
మామయ్య చూస్తున్నాడు, గంగగాడు.
మీ అబ్బాయి గుంటూరు వెళ్ళిపోతున్నాడండి.
ఇంకెవరు మళ్ళా పెట్టినాడు ఏమో మెసేజ్.
ఏంటిది?
మాకి చెయ్యి.
ఈ ఫోటో 10 సెకండ్లలోపు 10 మందికి చేస్తే ఒక శుభవార్త వింటారు.
మేకప్ చెయ్యి.
మేకప్ చేసి అయితే చెయ్యి
బావకి మేకప్ చేయాలంట, మేకప్.
బావ.
ఇదిగో కొండరావు, నీ సొంత మామూలు దగ్గర ల్యాండ్ ఉన్నారు కదా?
ఫోటో తెచ్చుకొని చేయొచ్చు కదా నాన్న.
ఉంది. ఏ
తెలుసుంటే
ఏ వద్దు పౌడరు.
ఉన్నాడు.
ఏ వద్దు పౌడరు.
అక్కడేదో హైవే పడుతుందంట.
ఏ చీ చీ.
భూమి రేట్లు ఆకాశం అంటున్నాయంట.
కొంచెం అట్లా.
అవునా? ఏంది మీరు అనేది?
ఏ మసాజ్ చేసేసింది.
ఎకరం 5 లక్షలు ఉండేది 50 లక్షలు అయిందంట్రా.
తలకాయ వద్దు, తల వద్దు, వస్తుంది, తల వద్దు.
తలకి ఎవరైనా జెండు బామ్ పూస్తారు కానీ పౌడర్ ఎక్కడ పోయారే?
ఏ ఏంటంటే చూస్తున్నావు? ఎవరు చూస్తలేరా బా? గంగమ్మ ఒక్కడే వస్తున్నాడు. అబ్బా, ఏ మేకప్ వేసినావు బా? ఇంకా ఎవరన్నా లైక్లు కొట్టాలంటే ఎవరు లైక్లు కొడతలేరే.
వందేళ్ల నుంచి the Pure మీ
అందుకేనండి ఇంట్లో ఆడపిల్ల ఉంటే
Meesho hot Sunday Life 70% వరకు తగ్గింపు.
తల్లికి చాలా ఆనందం, బాధలన్నీ మర్చిపోను,
నాకు నిద్ర వస్తుందండి. నాకు ఆకలేదు.
హ్యాపీగా ఉన్నాను.
అవును రే, నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా? మరి ఇందాక అన్నావు నీ కన్నాలు వేసుకుని బతకాలా?
లిఖిలా అద్దు. హాయ్ మామ అని చెప్పు.
మరి ఇందాక అన్నావు
హాయ్ మామయ్య, how are you Anu.
Ticket లేకుండా ప్రయాణం చేస్తున్నావా అన్నావు
ఇందాక అన్నానా?
హాయ్ మామయ్య, how are you అను.
అన్నాడు. మర్చిపోయాను. ఇందాక టీసీ చేయలాగింది ఎవరంటే ఏం చూపిస్తావా?
అంటే ఏళ్ళు ఖాళీగా ఉంటే చూపించాను సార్.
వచ్చిందిరా బాబు.
ఖాళీగా ఉంటే ఏళ్ళు చూపించేస్తా అంటావు నువ్వు. ఏళ్ళు ఇచ్చేస్తాను 20 రూపాయలకి.
అంటే 1000 రూపాయలు కదా సార్, 500.
వివరాలు అవసరం ఏంట్రా నీకు? వివరాలు
వదిలేండి, నేనే ఇస్తాను.
ఎవరు ఒకరే చూస్తున్నారా? ఎవరు చూస్తలేరు.
అయినా పర్లేదు, తర్వాత ఇచ్చేది. కానీ ఇందాక నాకు మడతెట్టావేంట్రా?
గంగమామ చూస్తున్నాడు.
ఓహో, కొట్టే ముందులా మడత పెడతారా? ఏ చూపించు ఒకసారి, చూపించరా.
హాయ్ నందు,
చూపించా. మళ్ళీ చూపించా, మళ్ళీ చూపించా. ఓ అదా.
ఇటు రారా.
అట్లా ఎలా కాదండి, మీరు ఎలా చేస్తున్నారంటే అలా కాదండి, నాలుగు పైకెత్తి
వాడుకోట పెడతావా?
అదా.
వాడుకోట డబ్బులు ఇస్తావా?
అడుగు మామను, గంగమామని.
కరెక్ట్గా ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు, చూసుకో చూడు, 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 సరిగా చూడు, చూసుకో ఒకసారి, చూసుకో. సరిపోయిందా? సరిపోయిందా?
సరిపోయింది, నేను వస్తానండి.
ఏంటి ఎదుర్కోవడానికా?
లేదండి, బాగా టైర్ అయిపోయాను కదా, రిలాక్స్ అవుదామని.
ఏహ, ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా. ఒరే, నీ పాటలు వచ్చా?
పాట పాటలు వచ్చాయి.
ఇంకేంది?
ఎదవ తెలివితేటలు చూపించకే.
నేనేం చూపించాను సార్?
పాటలు వచ్చా అని అడిగాను, కొత్త పాట అని అడగలేదు. పాడు పాడు.
కొట్టనంటే కొడతాను.
ఏయ్ కొట్లాడాకు,
పాడితే కొట్టను రా.
నాకు అర్థం లేదు.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ దా కూర్చో, కూర్చోరా.
ఇంకా చాలే.
పాడు.